కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య చిక్కుల్లో పడ్డారు. మైసూరు నగరాభివృద్ధి ప్రాధికార సంస్థ ముడా కుంభకోణంలో ముఖ్యమంత్రిని విచారించేందుకు ఆ రాష్ట్ర గవర్నర్ థావర్చంద్ గహ్లోత్ అనుమతి మంజూరు చేశారు. ముడా స్థల కేటాయింపుల్లో జరిగిన అవకతవకల్లో సీఎం పాత్ర ఉందని ముగ్గురు వ్యక్తులు పిటిషన్ దాఖలు చేసినట్లు రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. సిద్ధరామయ్య భార్య బిఎం పార్వతికి మైసూరు పరిసరాల్లో పద్నాలుగు ప్రత్యామ్నాయ స్థలాలు కేటాయించారని, ఇది చట్ట విరుద్ధమని పిటిషనర్లు లోకాయుక్త పోలీస్ స్టేషన్లో గతంలో ఫిర్యాదు చేశారు. స్థలాల కేటాయింపుల వల్ల రాష్ట్ర ఖజానాకు నలభై ఐదు కోట్ల నష్టం వాటిల్లిందని ఆరోపించారు. ఈ వ్యవహారంలో ఎందుకు విచారించకూడదో ఏడు రోజుల్లో వివరణ ఇవ్వాలంటూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు జూలై ఇరవై ఆరునే గవర్నర్ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులను కర్ణాటక ప్రభుత్వం తప్పుపట్టింది. షోకాజ్ నోటీసులను ఉపసంహరించుకోవాలని గవర్నర్కు సూచించింది. గవర్నర్ రాజ్యాంగబద్ధమైన తన పదవిని దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించింది. ఈ ఆరోపణలన్నీ రాజకీయం ప్రేరేపితమైనవని సీఎం సిద్ధరామయ్య పేర్కొన్నారు.